ఫ్రెండ్స్, AP కి భారీ శుభవార్త, ఉపరాష్ట్రపతిగా చిరంజీవి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. అనారోగ్య కారణాల దృష్ట్యా వైద్యుల సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ప్రకటించారు. తన రాజకీయ రాజీనామా లేఖను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపించగా ఆమె దానిని ఆమోదించారు. ఈ రాజీనామా తక్షణమే అమల్లోకి వస్తుందని రాష్ట్రపతి కార్యాలయం ప్రకటించింది. అయితే ధన్ఖడ్ రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదకొండున ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు స్వీకరించారు. వాస్తవానికి ఆయన పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు వరకు ఉంది. అయితే మరో రెండేళ్లు పదవీకాలం ఉండగానే ఆయన రాజీనామా చేయడం చర్చనీయాంశంగా మారింది. అయితే తదుపరి ఉపరాష్ట్రపతి ఎవరన్నది ఇప్పుడు ఉత్కంఠంగా మారింది. అయితే తెరపైకి కొంతమంది కీలక నేతల పేర్లు వినిపిస్తున్నాయి. అయితే నితీష్ను ఢిల్లీ ఎం ఢిల్లీ పంపి బీహార్ అసెంబ్లీని ఛేదించుకునేలా బీజేపీ ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. బీహార్ నుంచి హరివంశ్ నారాయణ్ సింగ్ పేరు కూడా వినిపిస్తుంది. అంతేకాకుండా యూపీ నుంచి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ పేరు, సౌత్ నుంచి ప్రధానంగా కేరళ కాంగ్రెస్ ఎంపీ శశి థరూర్ శశి థరూర్ పేరు కూడా వినిపిస్తోంది. ఇక ఇదే లిస్టులో మాజీ కేంద్ర మంత్రి నటుడు చిరంజీవి పేరు ప్రచారం జరుగుతోంది. జనసేన జనసేన బీజేపీలో భాగంగా ఉండడం, పవన్ కళ్యాణ్ క్రేజ్ ను సౌత్ అంతా వాడుకోవాలని బీజేపీ ఆలోచిస్తున్నట్లుగా టాక్ వినిపిస్తోంది. Thank for watching friends.